భీమలింగం దర్శనం అయిపోయిన తర్వాత అయితే మొత్తానికి అయితే మేమైతే అక్కడ నుంచి అయితే బయలుదేరినాము. బయలుదేరిన తర్వాత ఇక్కడ పక్కనే ఒకటి అమ్మవారి టెంపుల్ ఉంటే అది జస్ట్ అక్కడికి అయితే వెళ్ళేసి చూసేసి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళినాము. ఇక్కడ చూసుకున్న తర్వాత అయితే మనం డైరెక్ట్ మన నెక్స్ట్ అయితే ఇక్కడ మన గోల్డ్ శివలింగం ఉంటుంది పక్కనే, ఆడికి వెళ్దాం అనుకున్నాం. కానీ ఇక పైసలు ఎక్కువైతే అనేసి వద్దనుకొని ఇక్కడ మన స్వయంభు నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చినాము. ఇక్కడ స్వయంభుగా నరసింహస్వామి అయితే వెలిసిండని అన్నారు. ఇంతకుముందు అయితే నేను వచ్చిన ఇక్కడ, కానీ ఈ టెంపుల్కి అయితే వెళ్ళలేదు. ఇక్కడ వీడికి టెంపుల్కి వెళ్ళకుండా డైరెక్ట్ అయితే ఆ గోల్డ్ శివలింగంకి అయితే వెళ్ళిన. గోల్డ్ శివలింగం చూసిన. అక్కడికి ఎందుకు వెళ్ళలేదంటే అక్కడైతే one person one hundred one fifty ఉంటుంది. అందుకనేసి అయితే ఇంకా సరే ఇంతమందికి ఇప్పుడు అవసరమా అనేసి మా వాళ్ళు వద్దన్నారు. అందుకనేసి అయితే మేము మళ్ళీ డైరెక్ట్ అయితే వీడికి నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చేసినాము. మొత్తం అయితే మట్టి రోడ్, మట్టి రోడ్లో నుంచి వచ్చిన తర్వాత గుడి దగ్గరకు వచ్చినాక కొంచెం అయితే సీసీ రోడ్ ఉంది. ఇక మావాడు అయితే చూడు ఎట్లా మొక్కుతున్నాడు, మా భార్య అయితే మొక్కిస్తుంది, మావాడు అయిపోయింది. మా పాప ఈ మీద ఈరోజు బర్త్డే బర్త్డే అనేసి అయితే ఈరోజు అయితే ఈ టెంపుల్స్ అన్నీ అయితే తిరుగుతున్నాము. మొత్తానికైతే స్వామివారి పాదాలు దర్శనం చేసుకొని ఇక్కడైతే ఈ గంట ఉంది మెట్లు ఎక్కే దగ్గరనే, ఆ గంట కొట్టేసి పైనకి అయితే వెళ్ళినాము. ఇదైతే మొత్తం ఓన్లీ జంగాలు ఉంటుంది మొత్తం. ఇక్కడ ఇండ్లు అయితే ఏం లేవు, ఇక్కడ మొత్తం జంగలే ఉంటుంది. మేము వచ్చేవరకే ఒక ఒకరో ఇద్దరో ఉన్నారు ఇక్కడ. మేము వచ్చిన తర్వాత వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. పంతులు అయితే ఉన్నాడు, మేము పోయేసరికి పంతులు ఉన్నాడు. దర్శనం అయితే చేసుకున్నాము. కానీ బాగుంది ఇక్కడ అయితే టెంపుల్ అయితే. ఇది మొత్తం సైలెంట్ ఉంటుంది మొత్తం ఏరియా, చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇక్కడ స్వయంభుగా వెలిచిండంట నరసింహస్వామి అయితే మీకు చూపిస్తా చూడండి నరసింహస్వామిని. అద అదైతే రోజు రోజుకైతే పెరుగు పెరుగుతుందంట మరి ఆయన పంతులు అయితే చెప్పిండు. ఇది ఎంట్రీ, టెంపుల్ లోపలికి అయితే ఎంట్రీ. ఇది లోపలికి వెళ్ళంగానే కొండరాలు, ఈ కొండరాల కిందంగా వెళ్ళవచ్చు టెంపుల్ దేవుని దగ్గరికి. ఇట్లా పక్క నుంచి వెళ్తున్నాం. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది ఏదో చిన్నది చూడండి. మొత్తం కొండకే మళ్ళీ ఇల్లులాగా సెట్ చేసిర్రు, మొత్తం స్లాబ్ వేసి ఇందులోనే గుడి తయారు చేసిర్రు. మొత్తం కొండకే వెలిసిండంట నరసింహస్వామి అయితే. అయ్యో ఇక్కడనేమో మామూలు ఫోటోలు ఉన్నాయి. ఇగో ఇక్కడే చూడండి, ఇక్కడ నా వెనకాల పైన కనిపిస్తుంది కదా మీకు, ఇంకా క్లియర్గా చూపిస్తాను నెక్స్ట్. ఇది ఈయనైతే పంతులు పంతులు అయితే చెప్పింది. ఇప్పుడు చూడండి మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడైతే నరసింహస్వామి గురించి అయితే రాసిర్రు, స్వయము నరసింహస్వామి. ఇక్కడ ఉంది చూడండి, జూమ్ చేసి చూపిస్తా. ఇక్కడ మీకు కళ్ళు ముక్కు ఇట్లా కనిపిస్తుంది కదా.
ఇక్కడ ఆ విగ్రహం అనేది రోజు రోజుకైతే పెరిగిపోతుందంట. చివరిగా అయితే మా పాప బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంది, నాగమ్మని నాగమ్మని దర్శనం చేసుకున్నాం. మొత్తానికైతే అక్కడ స్వయంభూ నరసింహస్వామి టెంపుల్ చూసుకున్న తర్వాత అక్కడ నుంచి అయితే మన స్వర్ణ భువనగిరి దగ్గర స్వర్ణగిరి ఉంది కదా, స్వర్ణగిరికి ఆపోజిట్లోనే మనకి ఇక్కడ ఒకటి రేణుకెల్లమ్మ టెంపుల్ ఉంది. ఇక్కడికైతే వచ్చేసినాము. మొత్తానికి ఇది మూడో టెంపుల్. అక్కడ గోల్డ్ శివలింగం వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా వీలు కాలేదు. ఇక్కడ పక్కన పార్క్ కూడా ఒకటి ఉంది, పార్క్ చూసుకుందాం అనుకున్నాము, వీలు కాక ఇంకా ఇది ఇదే లాస్ట్ టెంపుల్. ఇది చూసుకొని అయితే ఇంటికైతే వచ్చేసినాం. మళ్ళీ ఇంటి దగ్గర కూడా కేక్ కటింగ్ అని ఉంటుంది అనేసి తొందరగా అయితే ఇంటికి అయితే బయలుదేరినాం. చూడండి ఇప్పుడైతే ఇక్కడ మనకైతే గుడి పక్కన అయితే పార్కింగ్ ఉంది, పక్క పోటు పెట్టుకోవచ్చు బండ్లు. ఇక్కడ పక్కన అయితే కార్ ఆపేసినాం. ఇదే రేణుక ఎల్లమ్మ టెంపుల్, చాలా బాగుంది చూడడానికి అయితే. ఎంట్రీ ఎంట్రన్స్ అసలు అయితే సూపర్గా ఉంది చూడడానికైతే, చాలా బాగుంది. ఎంట్రన్స్లో ఫొటోస్ దిగాలన్నా చాలా బాగుంది. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవస్థానం ఇది. మన భువనగిరి దగ్గరనే స్వర్ణగిరికి ఆపోజిట్లోనే ఉంటుంది ఈ టెంపుల్. మీరు ఎప్పుడు ఎవరైనా వెళ్ళి ఉంటే కనుక కామెంట్లో తెలియజేయండి. ఇక్కడ నుంచి ఇక్కడ గర్భ గర్భగుడి దగ్గరికి అయితే వచ్చేసినాం మనము. అక్కడ ఎంట్రన్స్ నుంచి మేము వచ్చినప్పుడు అయితే గర్భగుడి అయితే క్లీన్ చేస్తున్నారు అమ్మవారు అయితే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.